Hi friends, good morning. ఏ ఎండ కా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది Karuna Sirimani. ఇంతకుముందు చెప్పినట్లుగా క్షమాగుణం ఉన్న మతం క్రైస్తవం. మహమ్మదీ మతంలో క్షమాగుణం లేదు. కానీ ఇస్లాం అంటేనే సమర్పణ అని అర్థం. మనిషి తన సర్వస్వాన్ని అల్లాకు సమర్పించడం. మరో విశిష్టత ఏంటంటే మనిషి తన సర్వస్వాన్ని అల్లాకు సమర్పించడం. ఇస్లాం అంటేనే సమర్పణ అని అర్థం. మనిషి తన సర్వస్వాన్ని అల్లాకు సమర్పించడం. మరో విశిష్టత ఏంటంటే జిహాద్ అంటే త్యాగం అని అర్థం. మతం కోసం మనిషి తనకున్నది ఏదైనా సరే త్యాగం చేయాలన్నది ఇస్లాం మత సిద్ధాంతం. కాలక్రమేణా ఈ జిహాద్ అనే పదానికి విపరీత అర్థాలు జోడించి జిహాద్ అంటే మత వ్యాప్తికై మారణ హోమాన్ని సృష్టించాలని వక్ర భాష్యం చెప్పారు. అందువల్లనే పదకొండవ శతాబ్దం నుండి అరబ్బులు భారతదేశం పైన దండయాత్రలు చేసి హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు. అడ్డం వచ్చిన వాళ్ళను నిర్దాక్షిణ్యంగా మట్టుబెట్టారు. బాబర్ అదే సిద్ధాంతంతో భారతదేశంపై దండయాత్ర సాగించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఔరంగజేబు కాలంలో ఆసేతు హిమాచల పర్యంతం మొఘల్ సామ్రాజ్యం విస్తరించింది. హిందువులపైన జిజియా పన్ను, జుట్టు పన్ను విధించి వేధించడం జరిగింది. ఆ బాధలను భరించలేక ఎంతోమంది హిందువులు మహమ్మదీ మతం పుచ్చుకున్నారు. భారతదేశ స్వాతంత్ర సమరం కూడా ముస్లింలకు ప్రత్యేక ప్రతిపత్తినిచ్చి ఇచ్చే దశలోనే దిశలోనే సాగింది. ఆంగ్లేయుల రాజనీతి పుణ్యమాని ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతాలను భారతదేశం నుండి విడదీసి తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్లుగా ప్రత్యేక దేశంగా ఆవిర్భవించడం జరిగింది అంటూ సభికుల వంక సాలోచనగా చూశాడు లాజరస్. చెప్పండి ఫాదర్, మేము ఆ కారణం ఏమిటో తెలుసుకోవాలని ఉబలాటంగా ఉంది అంటూ ఆతృత వ్యక్తం చేశాడు ఇమాన్యుయల్. ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసు, భారతదేశంలో జనాభా నియంత్రణ కోసం ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు చాలంటూ కుటుంబ నియంత్రణ ప్రవేశపెట్టారు. అందులో భాగంగా హిందువులకు, క్రైస్తవులకు బలవంతంగానైనా సరే కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు చేయించి చేయించింది ప్రభుత్వ యంత్రాంగం. దాని ఫలితంగా హిందూ క్రైస్తవ జనాభా పెరుగుదల గణనీయంగా పడిపోయింది. మహమ్మదీయులు కుటుంబ నియంత్రణ త్రోసిపుచ్చడంతో ఈ అర్ధ శతాబ్దిలో వాళ్ళ జనాభా విపరీతంగా పెరిగింది. అంతేకాకుండా అరబ్బు దేశాల్లో కూడా ముస్లింలు కుటుంబ నియంత్రణ పాటించకపోవడం, బహుభార్య లోలురు కావడంతో వారి జనాభా విపరీతంగా పెరిగింది. అందువల్లే ఇస్లాం మతంలో కొన్ని ఇస్లాం మతంలో ఎన్ని కఠోర నియమాలున్నా ప్రపంచంలోని జనాభాలో రెండవ స్థానం ఆక్రమించుకో ఆక్రమించగలిగిందంటూ తన ప్రసంగాన్ని ముగించాడు లాజరస్. సమావేశ మందిరమంతా సభికుల చప్పట్లతో మారుమ్రోగింది. శామ్యూల్ గారు లక్ష డాలర్ల చెక్కును లాజరస్కు అందజేసి ఘనంగా సత్కరించారు. అలా ప్రారంభమైన లాజరస్ మత ప్రవక్త జీవితం దినదినాభివృద్ధి చెంది క్రైస్తవ మత ప్రాచుర్యం గల దేశాలన్నింటిలోనూ లాజరస్కు ఘన సత్కారాలతో పాటుగా ధనరాశులు కుప్పలు తెప్పలుగా చేరడంతో లాజరస్ కోట్లకు పడగలెత్తాడు. లాజరస్ ఆస్తిపాస్తుల వ్యవహారాలు, సమావేశాలకు సంబంధించిన తేదీలను ప్రాముఖ్యాన్ని బట్టి ఖరారు చేయడానికి లాజరస్కి ఎవరైనా మరో వ్యక్తి సహాయంగా ఉండడం మంచిదనిపించింది ఫాదర్ శామ్యూల్కు. ఫాదర్ శామ్యూల్ అమెరికా అందాల రాశి ఏంజెల్ను తన ఆంతరంగిక కార్యదర్శిగా నియమించడంతో.